ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనము. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. దానియేలు గారు అంటున్నటువంటి మాటలు, ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. ఎవరు బయలుపరిచేది? మన దేవుడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరిచేటువంటి దేవుడు. మన దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే అని దానియేలు గారు కూడా చెబుతున్నటువంటి మాటలు. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. ఎక్కడ ఉన్నా సరే ఆయనకు మరుగైనటువంటిది ఏదీ కూడా ఉండదు, ప్రతిదీ తెలుసు. సృష్టి ఆయనది, మనుషులు ఆయన వారు, జ్ఞానము ఆయనది, వివేకము ఆయనది, ప్రతిదీ ఆయనకి తెలుసు, దేవునికి తెలుసు. ఇక్కడ వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది, వెలుగు ఆయన దగ్గర ఉన్నది, నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. వెలుగు కలిగినటువంటి జీవితము, వెలుగు స్థలము ఆయన వలన కలిగినటువంటియే, ఆయన వలన కలిగినటువంటియే. ఇక్కడ చూస్తే ఈ సారాంశము మన దానియేలు గారి యొక్క విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఒక సంగతి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. షడ్రకు, మెషక్కు, అబేద్నెగో వారికి కూడా తెలియజేస్తూ వచ్చాడు. ఇక్కడ ఏ మాటలు, ఏ సంగతి గురించి వారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని అంటే, నెబుకద్నెజరుకు ఒక కల వస్తుంది. కల వచ్చింది, కల మరిచిపోతూ వచ్చాడు. కల మరిచిపోయినటువంటి దాన్ని భావము చెప్పాలి, కల చెప్పాలి, కల భావము చెప్పాలి, రెండు చెప్పాలి. కానీ మనకేమిటి, కల చెబితే కల భావం చెప్పగలుగుతాము. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, కలను మరిచిపోయినటువంటి కలను చెప్పాలి, ఆ కల యొక్క భావము కూడా చెప్పాలి అని నెబుకద్నెజరు చెబుతూ ఉంటాడు. ఇలాగ చెప్పలేదనుకోండి, జ్ఞానులను ప్రతి వారిని పిలిపించి వారిని చంపిస్తాను అని ఆజ్ఞ జారీ చేస్తాడు. ఎవరు కూడా చెప్పలేదు. అనేక మంది పిలుస్తూ వచ్చారు, అనేక మంది దగ్గరికి వచ్చినారు. నెబుకద్నెజరు దగ్గరకు వచ్చి ఆ యొక్క కల మర్మము, కల భావము చెప్పమంటే ఎవరు కూడా చెప్పలేకపోతూ ఉన్నారు. ఆ జ్ఞానమును ఎవరు కూడా వివరించలేకపోతూ ఉన్నారు. ఆ కల భావము నెబుకద్నెజరు చెప్పకపోతే మీ ప్రాణములను నేను తీసివేస్తాను ఎలా కళాఖండిగా అంటున్నటువంటి మాటలు మనకు తెలుసు. అయితే ఈ విషయము దానియేలు గారికి తెలుస్తూ వచ్చింది. ఎందుకు వీరి ప్రాణములను తీస్తూ ఉన్నారు, మా ప్రాణములను ఎందుకు తీస్తూ ఉన్నారు అని ప్రశ్న అడుగుతూ వచ్చాడు. ఇలాగ నెబుకద్నెజరుకు కల వచ్చింది, కల మరిచిపోతూ వచ్చాడు, భావం చెప్పాలంట అని దానియేలు గారికి చెబుతున్నటువంటి మాటలు ఇక్కడ ఒక వ్యక్తి చెబుతూ ఉన్నాడు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయములో మనము చూస్తే 15వ వచనములో, రాజునొద్ద నుండి ఈ ఆజ్ఞ ఎంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అర్యోకు నడుగక అర్యోకు ఈ సంగతి దానియేలునకు తెలియజెప్పెను. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావన తెలియజేయుటకై తనకు సహాయము దయచేయమని రాజును బ్రతిమాలాడెను. రాజును బ్రతిమలాడుతూ వచ్చాడంట. చూడండి, ఈ భావం ఎవరైనా చెప్పగలుగుతున్నారంటే ఎవరు కూడా చెప్పలేకపోతూ ఉన్నారు. 10వ వచనంలో, అందుకు కల్దీయులు ఇలాగ ప్రత్యుత్తరమిచ్చిరి, భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. ఏ చక్రవర్తియు అధికారియు శకున గాండి యొద్దను గారడి విద్య గల వారి యొద్దను కల్దీయుని యొద్దయు ఇంటి సంగతి విచారింపలేదు. రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది. దేవతలు కాక మరెవరిని ఈ సంగతి తెలియజెప్పజాలరు. దేవతల నివాసము శరీరం మధ్య ఉండవు కదా. అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబులోని జ్ఞానులందరినీ సంహరింపవాలని ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ జ్ఞానులలో కూడా దానియేలు, షడ్రెక్, మిషెక్, అబేద్నెగోలు ఈ నలుగురు ఉన్నారు. ఏంటి ఇలా శాసనము రాజుగారు ఇలాంటి ఆజ్ఞ ఇచ్చినాడేంటి అని రాజును అడుగుతూ వచ్చాడు. రాజు దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని అడిగి ఆ కల భావన మేము చెబుతాము, ప్రార్థన చేసి చెబుతాము, రాజుని ఒక దినము మాకు టైం ఇవ్వమని అడుగుతూ వచ్చినాడు. ఇక్కడ చూస్తే 17వ వచనంలో, అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యకును, మిషాయేలుకును, అజర్యకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకున్నట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయన వేడుకొనుడని వారిని హెచ్చరించెను. అంతటా రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడిన, దానియేలుకు బయలుపరచబడుతూ వచ్చింది. చూడండి, నెబుకద్నెజరు యొక్క తన యొక్క కళ భావము తెలియజేస్తూ వచ్చాడు. రాత్రి మోకరించి ప్రార్థన చేస్తూ వచ్చాడు. తన సహోదరుని ప్రార్థనాక్రత కోరుతూ వచ్చాడు. దేవుని సన్నిధిలో అసాధ్యమైనటువంటిది ఏది ఉండదండి. ప్రార్థన చేస్తే సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు. కానీ మనం మోకరించి ప్రార్థన చేస్తే ఎంత గూఢార్థమైన, ఎంత మరుగుపడినటువంటిదైనా, ఎలాంటి సంగతి అయినా దేవుడు తెలియజేస్తాడు. కేవలము ప్రార్థన, మోకాల ప్రార్థన వలన సాధ్యమవుతూ వచ్చింది. ఎవరి వలన కూడా కాల, కల్దీల వల్ల కాల, జ్ఞానం వల్ల కాల, ఎవరి వలన కూడా కాలేదు. కానీ దానియేలు వల్ల అవుతూ వచ్చింది. కారణము దేవునితో సహవాసము, ప్రార్థన జీవితము, మోకాళ్ళ ప్రార్థన, దేవునితో భయభక్తులు కలిగి జీవించడము, ఇవి ఉన్నవి కాబట్టి దానియేలుకి ఈ మర్మమును తెలియజేయబడుతూ వచ్చింది. మన జీవితంలో కూడా మనం ప్రార్థన చేస్తూ ఉంటాము, కానీ మన ప్రార్థనకు సమాధానం రాదు. ఎందుకని? దేవునితో సహవాసం ఉండదు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉండము, దేవుని యొక్క అడుగు జాడలో నడవము. అప్పుడు దేవుడు మనకి ఎలాగ సహాయం చేస్తాడు? సహాయం చేయడు. మనకు దేవుడు సహాయం చేయాలంటే దేవుడు ఆశించిన కోరిక మేరకు జీవించాలి, ఆయన తగినట్టుగా జీవించాలి. ఆయన ఏ విధానంలో జీవిస్తామంటున్నాడు, ఏ విధంగా బ్రతకమంటున్నాడు, ఎలాగ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమంటున్నాడు, అలాగ జీవిస్తే మనకు ఉన్నటువంటి అక్రతలన్నీ తీర్చబడతాయి. మనకు ఉన్నటువంటి ప్రతీది సమస్య అయినా, కరువు అయినా, లేమైనా, దరిద్రత అయినా ఏదైనా తొలగించబడుతుంది, ఏదైనా దేవుడు తీసివేయగలుగుతాడు. ఆయనతో సహవాసం చేయలేము, ఆయనతో మోకాలు ప్రార్థన చేయలేము. ఎలాగ తీర్చబడతాయండి? తీర్చబడవు. మన కుటుంబంలో ఎందుకు ఇలాంటి సమస్యలు, ఎందుకు ఈ రోగములు, ఎందుకు ఈ కష్టములు, ఎందుకు ఈ కలతలు, ఎందుకు ఈ అవమానాలు అని అంటే దేవునితో సహవాసం లేకపోవటము, మోకాల ప్రార్థన లేకపోవటం వలనే ఇలాంటి మనము ఫేస్ చేసేటువంటి వారముగా ఉంటాము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు దానియేలు గారికి ప్రతీదీ దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. కేవలము ప్రార్థన ద్వారాగా గూఢార్థమైనటువంటిది, మరుగైనటువంటి సంగతులు, అంధకారంలో ఉన్నటువంటివి వెలుగులోనికి తీసుకువచ్చాడు దేవుడు, వెలుగులోనికి తీసుకువచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అందుని బట్టి దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు, వీటిని బట్టి ఆరాధిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని స్తుతిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యా, నాకు జ్ఞానము, ఇలాంటి మర్మము తెలియజేసినందుకు వందనాలు అని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా ప్రార్థన చేయగా మనము అనేకమైనటువంటి మేలులు పొందుకుంటూ ఉంటాం. కానీ దేవుని స్తుతించలేము, దేవుని ఆరాధించలేము. ఈ ఉదయకాల సమయంలో దానియేలు గారు తన మాటల ద్వారాగా మనకి ఎన్నో ఆధారాలు, ఎంతో జీవితము నేర్పించాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనము కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా తెలియనటువంటి సమస్య వచ్చినప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, చింతలో ఉన్నప్పుడు, భారముతో ఉన్నప్పుడు కుటుంబంతో చేరి ప్రార్థన చేస్తే వాటన్నిటిని దేవుడు బయలుపరుస్తాడు, తొలగిస్తాడు, తప్పిస్తాడు. తద్వారాగా మన జీవితంలో దేవుడు మేలును బట్టి ఆరాధించగలుగుతాము, స్తుతించగలుగుతాము. ఎవ్వరికి లేనటువంటి ధన్యత బైబిల్ హిస్టరీలో ఎవరు కూడా ఇలాంటి సంగతిని తెలియపరిచినటువంటి వారు లేరు. కలను కల భావన చెప్పినటువంటి వారు లేరు. ఇది ఎవరి సాధ్యమవుతుందండి? దేవుని వలనే, దేవుని వలనే, దేవుని వలనే సాధ్యమవుతుంది. దేవుని ముందు పెట్టుకో, దేవుని సహవాసంలో ఒదిగి ఉండు, ప్రార్థన జీవితం కలిగి ఉండు. దేవుడు సమస్తము సాధ్యము చేస్తాడు. నీ జీవితంలో ఏదైనా సరే సాధ్యపరిచేటువంటి దేవుడు, సాధ్యపరిచే దేవుడు. ఇలాగ మనము అనుభవపూర్వకంగా వాక్యమును అనుసరించి జీవించేటువంటి వారముగా ఉండాలి.
తద్వారాగా మనము దేవుడు ఆశించినటువంటి కోరిక మేరకు జీవించగలుగుతాము. ఇక్కడ దానియేలు గారు తన యొక్క భావమును తెలియజేస్తూ ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి దేవుని యొక్క మర్మములు తెలియజేయబడతాయంట. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, అప్పుడు ఆయన మర్మములు తెలియజేయబడతాయి, గూఢార్థమైనటువంటి సంగతులు తెలియజేయబడతాయి, రహస్యమైనటువంటిది, అంధకార సంబంధమైనటువంటి ప్రతీది తెలియజేయబడతాయి. మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో, దేవునితో సహవాసము కలిగి ఉంటామో, అప్పుడు బయలుపరచబడతాయి. అలాగా మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రార్థన సహవాసములో పెనుగులాడి మన కుటుంబము కొరకై, సంఘము కొరకై, దైవజనుల కొరకై, పరిచర్య కొరకై, సువార్త కొరకై అనేక రకాలుగా ప్రార్థన చేసేటువంటి వారముగా ఉండాలి. ఇట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. దేవా, దానియేలు గారికి కల మర్మమును భావమును తెలియజేస్తూ వచ్చారు. కారణము మీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడు ప్రభా, ప్రార్థన సహవాసము కలిగి ఉన్నాడు ప్రభా. మా జీవితంలో కూడా ప్రభా మేము కూడా భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉండటానికి, ప్రార్థన సహవాసములు కలిగినటువంటి వారముగా ఉండటానికి సహాయం చేయండి. మా కుటుంబంలో ప్రభా చాలినటువంటి దేవుడుగా ఉండి అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికం చేయగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు, సమస్తము సాధ్యమే మీకు ప్రభా. మేము ఇలాంటి వాక్యములను ఆధారం చేసుకొని మీ వైపు చూసి జీవించేటువంటి భాగ్యం మాకు దయచేయమని, వాక్యం ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆత్మ సంబంధమైనటువంటి మేలులతో తృప్తిపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరు ప్రార్థన పరులుగా సిద్ధపరుస్తున్నామని ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord.
Praise Lord.